బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం ఏర్పడింది. మరో 24 గంటలు అల్పపీడనం బలహీనపడే అవకాశం ఉందంటున్నారు వాతావరణ శాఖ అధికారులు. తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఏపీలో పలు చోట్ల ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. హైదరాబాద్ సహా తెలంగాణలోనూ పలు ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల ముసురు పడుతుంది. ఇక బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్ర అల్పపీడనంగా మారింది. దీని ప్రభావంతో కోస్తా తీరం వెంబడి బలమైన ఈదురుగాలులు వీస్తున్నాయి. గంటకు 65 కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీస్తున్నాయి. మరోవైపు ఏపీలో అన్ని పోర్టులకు 3వ నెంబర్ ప్రమాద హెచ్చరికలు కొనసాగుతున్నాయి. ఈ సమయంలో మత్స్యకారులు సముద్రంలోకి వేటకు వెళ్లరాదని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి చరిత్ లైవ్లో అందిస్తారు. చరిత్, బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం ఏర్పడినట్టుగా తెలుస్తుంది. వెదర్ సంబంధించి మీ దగ్గర ఉన్న డీటెయిల్స్ ఏంటి?
Thank you. ఏదైతే బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం దృష్ట్యా జిల్లా దాదాపుగా కూడా ఆంధ్రప్రదేశ్ కోస్తా ప్రాంతం అంతా కూడా 2-3 రోజుల నుంచి వర్షాలు కురుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. రాబో 2-3 రోజులు కూడా అనేక ప్రాంతాల్లో తేలికపాటి నుంచి భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా కురుస్తాయంటూ కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. నేటి సాయంత్రం నుంచి కూడా వర్షాలు విపరీతంగా కురుస్తున్నట్టు ప్రధానంగా నెల్లూరులో మనం గమనిస్తున్నాం. ఈ రోజు ఉన్నటువంటి రోడ్లపైకి అయితే ఎంత పెద్ద ఎత్తున వర్షపు నీరు వచ్చి చేరింది అనేది కూడా మనకు అర్థమవుతున్న పరిస్థితి అయితే ఉందని చెప్పాలి. ప్రధానంగా ఏదైతే నిన్నటి నైరుతిని ఆనుకున్నటువంటి పశ్చిమ బంగాళాఖాతం, దక్షిణ ఆంధ్రప్రదేశ్, ఉత్తర తమిళనాడు తీర ప్రాంతంలో అల్పపీడనం ఈ రోజు బలహీనపడింది. అయితే దీని అనుబంధంగా ఉన్న ఉపరితల ఆవర్తనం ఇదే ప్రాంతంలో ఇప్పుడు సగటున సముద్ర తీర ప్రాంతానికి 1.5 కిలోమీటర్ల విస్తరించి ఉంది. దీని ప్రభావంతో అయితే మాత్రం రాగల 2-3 రోజుల్లో వాతావరణం అయితే మాత్రం ఒకంత 2-3 రోజుల్లో వర్షపాతం అయితే ఉండేటటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పాలి. ఉత్తర కోస్తా, తాను దక్షిణ కోస్తా, అలాగే రాయలసీమ ప్రాంతాల్లో రాబోయే 2-3 రోజుల్లో మాత్రం ఒక మోస్తరు నుంచి భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా 1-2 చోట్ల కురుస్తాయన్నట్టు కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ప్రధానంగా ఉత్తర కోస్తా యానాంకు సంబంధించి తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షపాతాలు కురిసేటటువంటి పరిస్థితి ఉంది. 1-2 చోట్ల భారీ వర్షాలు కూడా కురుస్తాయన్నటువంటి పరిస్థితి ఉందని చెప్పాలి. 30 నుండి 40 కిలోమీటర్ల మేర, గరిష్టంగా 50 కిలోమీటర్ల మేర కూడా ఈదురుగాలు వీచేటటువంటి అవకాశం ఉంటుందని కూడా వాతావరణ శాఖ తెలియజేస్తున్న పరిస్థితి. రేపు కూడా వాతావరణం ఈ రోజు రేపు కూడా ఉత్తర కోస్తాలో కొంత 1-2 చోట్ల మోస్తరు వర్షాలు, అలాగే అనేక 2-3 ప్రాంతాల్లో అయితే మాత్రం భారీ వర్షాలు కురుస్తాయనేది. ఎల్లుండి అయితే మాత్రం ఈ రోజు ఎల్లుండి వాతావరణం పొడిగా ఉంటుందని కూడా ఉత్తర కోస్తాకు సంబంధించినటువంటి వాతావరణ శాఖకు సంబంధించిన పరిస్థితులు. అలాగే దక్షిణ కోస్తాకు సంబంధించి దక్షిణ కోస్తాలో తేలికపాటి నుంచి ఈ రోజు తేలికపాటి నుంచి భారీ నుంచి అతి భారీ వర్షాలు, అలాగే 1-2 చోట్ల మోస్తరు నుంచి తేలికపాటి వర్షాలు కురుస్తాయంటూ కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. రేపటి పరిస్థితి విషయానికి వస్తే రేపు కొంత తేలికపాటి నుంచి ఒక వర్షాలు కురుస్తాయి. అలాగే ఎల్లుండి కూడా ఇక్కడ దక్షిణ కోస్తాలో వర్షపాతం ఉండేటువంటి పరిస్థితి. అలాగే ప్రధానంగా రాయలసీమ ప్రాంతానికి సంబంధించి రాయలసీమ ప్రాంతంలో ఈ రోజు 1-2 చోట్ల తేలికపాటి వర్షాలు, రేపు ఎల్లుండు వాతావరణం పొడిగా ఉండేటువంటిది కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ప్రధానంగా తీరం వెంబడి ఉన్నటువంటి అన్ని పోర్టులు కూడా మూడో ప్రమాద హెచ్చరికలు జారీ చేశారు. ఎవరు మత్స్యకారులు వేటకు వెళ్లొద్దంటూ కూడా ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి ఉంది. లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించడం, అలాగే వ్యవసాయ రంగానికి సంబంధించి ప్రధానంగా రైతులకు కూడా సూచనలు చేశారు. ఏదైతే పంట కోసేటటువంటి పరిస్థితులు ఏదైనా ప్రాంతాల్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా అలర్ట్ గా ఉండాలంటూ కూడా వాతావరణ శాఖ ఆ మండల కేంద్రాలకు సంబంధించి వ్యవసాయ అధికారులు కూడా తెలియజేసిన పరిస్థితి అయితే ఉందని చెప్పాలి. వైద్య ఆరోగ్య శాఖను కూడా అప్రమత్తం చేశారు. ఏదైతే ప్రధానంగా రిమోట్ ఏరియాస్ ఉంటాయి, ఇక్కడ ఎక్కడైతే ప్రజలు ఇబ్బంది పడుతుంటారు ఈ ప్రాంతాల్లో వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడంతో పాటు ప్రజలకి తగు సూచనలు చేయాలంటూ కూడా తెలియాల్సిన పరిస్థితి. అయితే ఈ రోజు తీరం వెంబడి అనేక ప్రాంతాల్లో చల్లటి గాలులు వీస్తున్నాయి. ఈ గాలులకైతే ప్రజలు చిగురుటాకుల్లో వణికిపోతున్న పరిస్థితి అయితే ఉందని చెప్పాలి. ప్రధానంగా పూర్తిగా ఈ వర్షంతో పాటు ఏదైతే చలిగాలు వీస్తున్నాయి, ఈ చలిగాళ్ళకైతే మాత్రం ప్రజలు అల్లాడుతున్న పరిస్థితి అయితే ఉందని చెప్పాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఈ మనం గమనించినట్లయితే పూర్తిగా తీరం వెంబడి ఉన్నటువంటి అన్ని ప్రాంతాలకు అన్ని జిల్లా కలెక్టర్లకు అయితే మాత్రం అలర్ట్ జారీ చేశారు. అన్ని జిల్లా కేంద్రాలకు సంబంధించి కమాండ్ కంట్రోల్ ఏర్పాటు చేయడం, లోతట్టు ప్రాంతాల్లో ప్రజలను అప్రమత్తం చేయడంతో పాటు రైతులకు అలర్ట్ చేయడం, ప్రధానంగా ఉద్యాన పంటలు, వరి సాగు ఇలాంటి పరిస్థితులు ఏదైతే పంట కోతకు సంబంధించినటువంటి ప్రాంతాల్లో 2-3 రోజులు వర్షపాతం ఉన్న పరిస్థితులు కోతలు కోయొద్దంటూ కూడా అధికారులు సూచించిన పరిస్థితి అయితే ఉందని చెప్పాలి. ఈ రోజు దాదాపు వాతావరణ శాఖకు సంబంధించిన పరిస్థితి అయితే ఈ రకంగా ఉంది చక్రి.
చరిత్ర మొత్తానికి ఎన్ని గంటల పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లో తేలికపాటి వర్షాలు పడే అవకాశం ఉంది? తీర ప్రాంతాల్లో అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉంది?
ప్రధానంగా ఈ రోజు సాయంత్రం నుంచి కూడా ఎడతెరిపి లేకుండా అనేక ప్రాంతాల్లో వర్షాలు కురుస్తున్నాయి. తేలికపాటి నుంచి వర్షాలు కురుస్తున్న పరిస్థితి అయితే ఉందని చెప్పాలి. 1-2 ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయంటూ కూడా వాతావరణ శాఖ సూచిస్తున్న పరిస్థితి అయితే చెప్పాలి. పూర్తిగా అంటే ఇటు ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా, అలాగే రాయలసీమ ప్రాంతాలకు సంబంధించి రాయలసీమ ప్రాంతంలో ఒకంత వాతావరణం ఊహించిన దానికంటే కంపేర్ టు దక్షిణ కోస్తాకి ఉత్తర కోస్తాకి పోల్చుకుంటే రాయలసీమ ప్రాంతాల్లో 1-2 చోట్ల మాత్రమే మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసేటటువంటి పరిస్థితి ఉంది. అలాగే దక్షిణ కోస్తాకి సంబంధించి దక్షిణ కోస్తాలో నెల్లూరు, ఒంగోలు, గుంటూరు, అలాగే కృష్ణా జిల్లాలకు సంబంధించి ఎక్కువగా కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయంటూ కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. రాబో 24 గంటల్లో దక్షిణ కోస్తాకు సంబంధించినటువంటి అనేక ప్రాంతాల్లో మాత్రం తేలికపాటి వర్షాల నుంచి 1-2 చోట్ల నుంచి మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయంటూ వాతావరణ శాఖ తెలియజేసిన పరిస్థితి. చక్రి.
Right, thank you Charith.